తిరుపతి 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 తిరుపతి.
అంటున్నాడు. జగన్ వైజాగ్ కావాలంటున్నాడు. రాష్ట్ర ప్రజలు తిరుపతి కావాలంటున్నారు. ఎన్జి రంగా గారు డెబ్బై సంవత్సరాల క్రితం తిరుపతిని రాజధాని నగరం చేయమని నెహ్రూని అడిగాడు. సంజీవ్ రెడ్డి మోసం చేసి కర్నూలు తీసుకెళ్ళాడు. కర్నూలు నుంచి హైదరాబాదుకు పోయింది. హైదరాబాద్ నుంచి తుళ్ళూరుకు వచ్చింది. తుళ్ళూరు నుంచి వైజాగ్కి వెళ్ళింది. ఆ రోజే తిరుపతి రాజధాని నగరం అయ్యుంటే ఈరోజు రాష్ట్ర విభజన అయ్యి ఉండేది కాదు. మన దగ్గర ఉన్న సొత్తంతా ఎత్తుకోపోయి అక్కడ పెట్టాం, హైదరాబాదులో పెట్టాం. ఈరోజు నష్టపోయాం, వాళ్ళు తరుముకున్నారు, బయట వచ్చాం మనం. మరి మూడు వందల సంవత్సరాల నాడు బ్రహ్మం గారు చెప్పారు. బ్రహ్మం గారు కాలజ్ఞానంలో ఏమి చెప్పారు అదంతా జరుగుతా వస్తా ఉంది. మరి మూడు వందల సంవత్సరాల నాడు కాలజ్ఞానంలో ఆయన రాసి ఉన్నాడు, తిరుపతి రాజధాని నగరం అవుతుంది అని. మరి ఎందుకు అవుతుంది ఆయన చెప్పిన దానికి ఈ రోజున్న పరిస్థితులు? మరి ఉత్తరాంధ్ర వాళ్ళైనా, పలనాడు వాళ్ళైనా, కోనసీమ వాళ్ళైనా, రాయలసీమ వాళ్ళైనా అందరూ కోరు ఒప్పుకుంటారు, ఆమోదం పలుకుతారు తిరుపతికైతే. మరి తిరుపతిలో మంచి వాతావరణం ఉంది. హైదరాబాద్ కంటే, ఢిల్లీ కంటే, మద్రాసు కంటే తిరుపతిలో మంచి వాతావరణం ఉంది. ప్రభుత్వ భూములున్నాయి, ఇక్కడ రైతులకు నష్టం చేయాల్సిన పని లేదు. అక్కడ ఏర్పేడు నుంచి రాపూరు దాకా లక్ష ఎకరాల ప్రభుత్వ భూములు ఖాళీగా ఉన్నాయి. హైదరాబాద్లో జూబ్లీ హిల్స్, బంజారా హిల్స్ లాగా వెంకటగిరిలో, రాపూరులో హిల్స్ ఉన్నాయి. చక్కటి ప్రదేశం. మరి ఏడు జాతీయ రహదారులు ఉన్నాయి, అంతర్జాతీయ విమానాశ్రయం ఉంది, ఏడు విశ్వవిద్యాలయాలు ఉన్నాయి. అంతేకాదు మరి అక్కడ ఎన్నో వందల సంఖ్యలో కాలేజీలు ఉన్నాయి, వందల సంఖ్యలో హాస్పిటళ్ళు ఉన్నాయి. మరి ఇంతకంటే మంచి స్థానం, ప్రదేశం లేదు. అందరికీ ఆమోదయోగ్యమైనటువంటి ప్రాంతం తిరుపతి. తిరుపతి రాజధాని చేయాలని ప్రజలు కోరుకుంటున్నారు.